శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కమిటీ కార్యవర్గ సభ్యులు అధ్యక్షులుగా కొత్తమాసు మెహర్బాబు, సెక్రటరీగా కొత్తమాసు వెంకటప్పయ్య, ట్రెజరర్గా పొత్తూరి వరప్రసాద్ ఆర్యవైశ్య పెద్దల సమక్షంలో అమ్మవారి దేవస్థానంలో నిర్ణయించడం జరిగింది.
మెహర్ గారిని, అంటే కొత్తమాసు వెంకటప్పయ్య గారిని, ముత్తూరి గోపి గారిని, వరప్రసాద్ గారిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఏంటంటే నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి చాలా చరిత్ర ఉంది. ఇది వెంకటప్పయ్య గారు కొత్త మాసు వారు ఎప్పుడైతే ఆయన ఇంటిని గుడిగా మార్చి ఏ విధంగా చేశాడో అదేవిధంగా కొత్త మాసు కుటుంబ సభ్యులు పోయినసారి ఇద్దరు ఉన్నారు, ఈసారి కూడా ఇద్దరు కొత్త మాసు కుటుంబ సభ్యులు ఉండి ఈ యొక్క గుడిని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఆ డెవలప్మెంట్లో భాగంగా మేము అందరం కూడా సహకరించి అమ్మవారి దేవాలయ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Vijay Vasavi. ఈరోజు నరసరావుపేట పట్టణంలో స్థానిక వాసవి అమ్మవారి దేవస్థానం 20,000 మంది ఆర్యవైశ్యులందరూ కూడా నిత్య పూజలు చేసుకునేటటువంటి వాసవి మాత ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఆర్యవైశ్యులు దేవతగా నిత్యం పూజించుకునేటటువంటి మా వాసవి అమ్మవారి దేవస్థానానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అటువంటి నరసరావుపేట వాసవి అమ్మవారి దేవస్థానానికి ఈరోజు నూతన అధ్యక్షుడిగా కొత్తమాసు మెహర్ గారు, ప్రధాన కార్యదర్శిగా కొత్తమాసు వెంకటప్పయ్య గారు, కోశాధికారిగా పొత్తూరి వరప్రసాద్ గారు ఈరోజు ఆర్యవైశ్య పెద్దలందరి సమక్షంలో వారందరి దీవెనలతో వ్యాపారస్తులందరి ఆధ్వర్యంలో ఈరోజు నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా వారికి పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో మాదిరిగానే కొంతమంది సర్వీస్ కార్యక్రమాలు చేశారు. అలానే అమ్మవారి నిత్య పూజలు కానీ, అమ్మవారికి జరగాల్సినటువంటి కైంకర్యాలు కానీ వీరి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరగాలని, నరసరావుపేట పట్టణం సుభిక్షంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, రాబో రోజుల్లో పెద్దల దేవస్థానం పునరుద్ధరణకి వీరందరూ నిలబడాలని, వీరందరికీ పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ సహాయ సహకారాలు అందించాలని, అలానే నరసరావుపేటలో వాసవి అమ్మవారి దేవస్థానానికి ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కాపాడటంలో కూడా వీరందరూ కూడా ముఖ్య పాత్ర పోషించాలని, ఈ కమిటీ 2 సంవత్సరాల పాటు ముఖ్యంగా నరసరావుపేటలో గతంలో 1.5 ఎకరాల వాసవి మాతకు సంబంధించినటువంటి పొలం అన్యాక్రాంతం అవడం జరిగింది. మొత్తం 6.5 ఎకరాలకు గాను ఆ రోజు కొణిజేటి రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో స్థానిక రిజిస్టర్ ఆఫీస్లో జరిగినటువంటి అవకతవకల్ని ఆ రోజు ఆర్యవైశ్యులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించడం, ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఎంపీ కానీ అందరూ కూడా సహకరిస్తే రోసయ్య గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఒక తీర్మానం చేస్తే అటువంటి రిజిస్ట్రేషన్ని రద్దు చేసి నరసరావుపేట అమ్మవారి దేవస్థానానికి 5 ఎకరాలు మళ్ళీ తిరిగి స్వాధీనం చేయడం జరిగింది. ఇంకొక ఎకరన్నర మీద పోరాటం చేస్తూ ఉన్నారు గతంలో. ఆ తర్వాత జరిగినటువంటి అధ్యక్షులు చాలామంది కూడా దాన్ని వెనక్కి వేయగా కొత్తమాసు మల్లారావు గారు లాస్ట్లో కోర్టు దాకా పోయి దాని మీద మళ్ళీ పోరాటం జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో మళ్ళీ మేమందరం నిలబడతామని, ఆ ఎకరన్నర కాదు కదా, ఎకరంలో ఒక గజం కూడా వేరే వాళ్ళకి చెందకుండా మా వాసవి మాత సొత్తుని, మా ఆస్తుని మేము తిరిగి కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవసరమైతే వారు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ వాసవి అమ్మవారి ఆస్తుల జోలి కానీ మా ఆర్యవైశ్యుల ఆస్తుల జోలి కానీ వస్తే ఒప్పుకోము. అందులో మేము దేవతగా భావించేటటువంటి మా తల్లి ఆస్తుల జోలి వస్తే ఖచ్చితంగా ఒప్పుకోని సందర్భంగా తెలియజేస్తూ, దీని మీద కూడా పెద్దల ఆశీర్వచనంతో ఒక కమిటీ వేసి కోర్టులో అవసరమైతే హైకోర్టు దాకా పోయి కూడా ఆస్తి మీద మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కమిటీ వారు చాలా చక్కగా కార్యక్రమాలు చేయాలి. వీరికి నరసరావుపేట శాసనసభ్యుల ఆశీస్సులు ఉంటాయి, అలానే పట్టణ ప్రజల ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నరసరావుపేటలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం తరఫున పాతవారు స్వచ్ఛందంగా విరమణ చేసిన సందర్భంగా ఈరోజు నూతనంగా కొత్త మాసు మెహర్ని ప్రెసిడెంట్గా, సెక్రటరీగా కొత్త మాసు వెంకటప్పయ్య గారు, ట్రెజరీగా పొత్తూరి వరప్రసాద్ గారు, నర్సరావుపేటలో ఆర్యవైశ్య సంఘాలు సలహా సంఘ సభ్యులు అదే రకంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి స్వచ్ఛందంగా వీరందరినీ ఎన్నుకున్నందుకు అందరికీ నా మనసులో ధన్యవాదాలు. ఊరిలో చాలామందికి తెలియదు, ఈ అమ్మవారి గుడి ఫస్ట్లో 200 సంవత్సరాల క్రితం కొత్త మాసు కోటప్ప అనే ఆయన శంకుస్థాపన చేశారు. మరి ఈ రోజున అనుకోకుండా ప్రెసిడెంట్గా కొత్త మాసు మెహర్ వచ్చారు, సెక్రటరీగా కొత్త మాసు వెంకటప్ప రావడం ఇది అమ్మవారి అనుగ్రహం. మరి ఇప్పుడే బ్రహ్మయ్య గారు చెప్పారు, నా జీవితంలో అమ్మవారి గుడి కట్టి చూడాలని, తప్పకుండా అది పూర్తి చేస్తారని నా నమ్మకం ఉంటుంది. వైశ్యాస్ అందరూ ఇప్పుడే చెప్పారు అద్దరు సుబ్బు 100 కోట్లు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 100 మంది ఉంటారని. మరి అదే రకంగా ఇవాళ నర్సరావుపేటలో వైశ్యాసు చాలామంది అనుకోకుండా బాగా సంపాదించారు, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. మనం ఎట్లా ఇల్లు కట్టుకుంటున్నామో ఇంటీరియర్ డెకరేషన్ తోటి అదే రకంగా అమ్మవారి గుడి కూడా మనం త్వరగా బిగించేసి పూర్తి చేయగలిగితే భగవంతుడు మనం మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని ఈ అవకాశం ఇచ్చిన నర్సరావుపేట ఆర్యవైశ్య ప్రభువులందరికీ నా నమస్కారాలు.
నర్సాపేట పట్టణంలోని కన్యకా పరమేశ్వర అమ్మవారి మినీ కళ్యాణ మండపంలో మా ఆర్యవైశ్య మిత్రులందరూ కూడా సమావేశం జరిపాం. ఈ సమావేశంలో ముఖ్యంగా ఏంటంటే నూతనంగా అమ్మవారి గుడి చైర్మన్గా కొత్తమాసు మెహర్ గారిని, అట్లాగే ట్రెజరర్గా కొత్తమాసు వెంకట సుబ్బయ్య గారిని, అట్లాగే వెంకటప్పయ్య గారిని, అట్లాగే ట్రెజరర్గా పొత్తూరి వరప్రసాద్ గారిని మరి ఏకగ్రీవంగా మన ఆర్యవైశ్య పెద్దలు మిత్రులు అందరం కూడా ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే అంతకుముందు కూడా జరిగిన ప్రెసిడెంట్ సెక్రటరీలు మా మల్లారావు గారు కానీ, మిర్యాల ప్రసాద్ గారు, అట్లాగే మన విశ్వనాథం కొత్తమాసు విశ్వనాథం గారు కూడా చాలా బ్రహ్మాండంగా గుడిని అంతకుముందు పూర్వ అధ్యక్షుల మరి సహకారంతో చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఇప్పుడు చేసిన నూతన కమిటీ సభ్యులు కూడా మరి వారు ఉత్సాహంగా మరి వారు మన అమ్మవారి గుడి కార్యక్రమాలు చేయాలనే పట్టుదలతో ఉన్నారు. మేము ఏం చెప్పామంటే ఒకసారి వాళ్ళకి మీ సభ్యులను కూడా అందరూ మంచి ఇంట్రెస్ట్ గల సభ్యులు, అంటే మన నర్సాపేట పట్టణంలో అన్ని వ్యాపార సంస్థల నుంచి మరి ఎన్నుకుంటారు, ఒక్కొక్క మెంబర్గా తీసుకుంటాం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఉత్సాహవంతులను తీసుకోవడం ఒకటి. ముఖ్యంగా ఏంటంటే మన అమ్మవారి గుడి ఆస్తులు చాలా ఉన్నాయి, మరి అద్దెలు కూడా.